ఊహల ఉయ్యాలవే మనసా, మాయల దయ్యానివే, లేనిది కోరేవు ఉన్నది వదిలేవు, లేనిది కోరేవు ఉన్నది వదిలేవు, ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు, ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు, మౌనమే నీ భాష ఓ మూగ మనసా. సో ఈ మనసు అనేది, మన మెదడులో ఉండే మనసు అనేది మౌనంగా ఉన్నట్టు ఉన్నప్పటికీ కోరికలు కోరుతూనే ఉంటుంది, ద్వేషం పుట్టిస్తుంది, ఈర్ష్య రగిలిస్తుంది, భయ అనవసరమైన భయాలు సృష్టిస్తుంది, అనవసరమైన అనుమానాలు రేకెస్తు రేకెత్తిస్తుంది, అత్యాశలు, పగ, ప్రతీకారము తీర్చుకోవాలని ఈ ఒత్తిడి చేస్తుంది. సో వీటి వల్ల ఏమవుతుందంటే ఈ డయాబెటీస్, హైపర్ టెన్షన్ వల్ల కాకుండా వీటి మ ద్వేషము, పగ, ప్రతీకారం వీటి వల్ల కూడా కొన్ని స్ట్రెస్ హార్మోన్స్ అనేటివి రిలీజ్ అవుతాయి. కార్టిసాలు, నార్ అడ్రినలిన్, అడ్రినలిన్ అనేటివి stress hormones. They are very good in life, in saving life in emergency situations only. అలా కాకుండా రోజంతా అవి శరీరంలో అధిక మోతాదులో హై కాన్సన్ట్రేషన్లో ఉండడం వల్ల మన హెల్త్కి చాలా చాలా ప్రాబ్లం, మన లైఫ్ స్పాన్ చాలా తగ్గిపోతుంది. సో ఎలా వీటి నుంచి బయటపడాలి, వీటిని ఎలా ఈ నెగిటివ్ థాట్స్ని ఎలా మనము పాలత్రోలాలంటే మన మనసు నిండా శక్తిని, ప్రేమని, మన మెదడు నిండా శక్తిని, ప్రేమను నింపుకున్నప్పుడు వాటిని మనము ఈజీగా మనము అధిగమించవచ్చు. So oxytocin is a hormone of braveness and love, dopamine is a hormone of happiness, serotonin is a hormone of self confidence and self esteem. So endorphins are pain relievers, అంటే మన మనసు కలిగిన కష్టాన్ని తగ్గిస్తాయి అన్నమాట. సో ఇలాంటి హార్మోన్స్ని మనము రెగ్యులర్గా యోగా, మెడిటేషన్ చేసుకోవడం ద్వారా మెయింటైన్ గుడ్ కాన్సన్ట్రేషన్లో మెయింటైన్ చేసుకొని మనం ఈ నెగిటివ్ ఎలిమెంట్స్ని మనము we can wipe away all those these negative thoughts. Okay, thank you.